నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కేఎల్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, JEE, neet, IIT ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కి సంబంధించి ఇంతకు ముందు మనం ఏంటంటే ఆ పేపర్స్ రూపంలో తీసుకోవడం, బుక్స్ మెటీరియల్స్ కొనుక్కొని మనం టెస్ట్ పేపర్స్ ప్రిపేర్ అవుతుండే వాళ్ళం. సో ఇప్పుడు చూస్తే డిజిటల్ అయిపోయింది. అంటే వాట్సాప్ లోనే ఈ డిజిటల్ మెటీరియల్ అనేది మనకి అవైలబుల్ అయిపోయింది.
అవును.
సో ఏంటి దీనివల్ల మనకి లాభం ఏంటి, ఎలా?
ఇప్పుడు ఈ IIT JEE and NEET entrance examinations ప్రపంచంలోనే అతి కఠినమైన పరీక్షల్లో ఈ రెండింటిని చెప్పుకోవచ్చు మనం.
అవును,
ప్రపంచంలోనే కఠినమైన పరీక్షలు. ఈ పరీక్షల్లో విజయం సాధించేందుకు స్టూడెంట్స్ ఏం చేస్తారంటే ఒక 2 సంవత్సరాల పాటు ఒక యజ్ఞంలా ప్రిపరేషన్ కొనసాగిస్తారు. ఈ క్రమంలో వీళ్లకు కావాల్సిన నంబర్ ఆఫ్ బుక్స్ రెఫర్ చేస్తారు. బయట మార్కెట్లో దొరుకుతుంటాయి, ఇంకోటి దొరుకుతుంటాయి, కొంతమంది ఎక్స్పర్ట్స్ తయారు చేస్తుంటారు. కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి కొన్ని విద్యా సంస్థలు ఏం చేస్తాయంటే ఆ కంటెంట్ను జనరేట్ చేస్తుంటారు. అదే పనిలో ఉంటాయి. రకరకాల ప్రశ్నలు మేధావులతో ఎక్స్పర్ట్స్ తయారు చేస్తుంటారు. అవి పిల్లలకు పరీక్ష పెట్టేసి పిల్లల చేత ప్రాక్టీస్ చేయించేసి ఎప్పటికప్పుడు వాళ్ళని మైక్రో లెవెల్లో వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు, వాళ్ళ ర్యాంకింగ్ పొజిషన్ ఏంటి, వాళ్ళు మనం పెట్టిన మార్కులకి పేపర్కి ఎన్ని మార్కులు సాధిస్తున్నారు అని ప్రతిదీ ఒకటి మైక్రో లెవెల్లో క్యాలిక్యులేట్ చేసేసి దానికి తగ్గట్టు మెటీరియల్స్ తయారు చేస్తూ ఉంటారు. ఇట్లాంటి మెటీరియల్స్ స్టూడెంట్స్కి మామూలుగా ఒక ఇన్స్టిట్యూషన్లో చదువుతుంటే ఒక ఇన్స్టిట్యూషన్ మెటీరియలే వస్తుంది. పక్కన కాంపిటేటివ్ ఇన్స్టిట్యూషన్ మెటీరియల్ దొరకదు. ఒకవేళ దొరికినా సమయం ఉండదు. ఇప్పుడు మనకు మన ఇండియాలో ఢిల్లీ, రాజస్థాన్ కోట, అట్లాగే మన హైదరాబాద్ అండ్ విజయవాడ, ఇట్లా కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. కొన్ని ఇన్స్టిట్యూషన్స్ మెటీరియల్స్ తయారు చేస్తుంటాయి. అంటే స్టడీ మెటీరియల్ కానివ్వండి, గ్రాండ్ టెస్ట్లు కానివ్వండి, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన మెటీరియల్స్ కానివ్వండి, అట్లాగే క్విక్ రివిజన్కి ఫైనల్ రివిజన్ సంబంధించిన మెటీరియల్స్ కానివ్వండి, ఇట్లా రకరకాల మెటీరియల్స్ తయారు చేస్తుంటారు. ఇప్పుడు ఢిల్లీలో ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ఉంది, ఆ మెటీరియల్ కూడా చదవాలనుకుంటాడు స్టూడెంట్. రాజస్థాన్ కోటాలో ఒక మంచి మెటీరియల్ ఉంటుంది, ఒక ఇన్స్టిట్యూషన్ది, దాన్ని కూడా చదవాలనుకుంటాడు. కానీ అతను హైదరాబాద్లోనో లేకపోతే ఇంకో చోటనో ఉంటాడు. కొంతమంది మన టౌన్స్లో చదివే పిల్లలు ఉంటారు, మండల స్థాయిలో చదివే పిల్లలు ఉంటారు. వాళ్లకు ఐఐటి లెవెల్ మెటీరియల్ కానీ neet మెటీరియల్ కానీ ఇది క్వాలిటీ మెటీరియల్ దొరకాలంటే కొంచెం కష్టం. వీటన్నిటికీ ఈ మెటీరియల్ మీరు పొందాలనుకుంటే iit jee forum వాళ్ళు ఏం చేశారంటే ఈ మెటీరియల్ని అతి తక్కువ ఖర్చుకు అంటే ఇన్ బిట్వీన్ హండ్రెడ్స్ లోపలే ఉంటుంది అది. ఏది కూడా ఏ మెటీరియల్ కొనుక్కోవాలన్నా కూడా ఈ హండ్రెడ్స్ లోపల ఉండేది ఏమవుతుందంటే వీళ్ళకి ఈ వాట్సాప్ నంబర్ ఉంటుంది. అంటే మీరు ఈ మెటీరియల్ని వాట్సాప్లోనే పొందొచ్చు, వాట్సాప్లోనే వచ్చేస్తుంది. మీకు ఏది కావాలంటే అది ప్రింట్ తీసేసుకోవచ్చు, ప్రింట్ తీసి ప్రిపేర్ కావచ్చు. టెస్ట్లు ఏదన్నా ఉంటే కనుక ప్రాక్టీస్ చేయొచ్చు, వాటికి సొల్యూషన్స్ కూడా ఇస్తారు, బ్రీఫ్ సొల్యూషన్స్ వస్తాయి, గ్రాండ్ టెస్ట్లు వస్తాయి, ర్యాంక్ బూస్టర్ టెస్ట్లు వస్తాయి, టెస్ట్ సిరీస్లు వస్తాయి, ఎవ్రీథింగ్ రకరకాల మెటీరియల్స్ అన్నీ కూడా జస్ట్ వందల రూపాయల్లోనే, 1000 రూపాయలు కూడా మించదు ఇవన్నీ. ఒకటి కావాలంటే 399 రూపీస్, 400 లోపల, 500 లోపల ఇలానే దొరుకుతాయి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి. కాబట్టి స్టూడెంట్కి ఏమవుతుందంటే ఇప్పుడు మంచి క్వాలిటీ మెటీరియల్ కావాలనుకోండి, అది ఆ మెటీరియల్ కొనాలంటే 30 నుంచి 40 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. 40,000 రూపాయలు ఖర్చు అవుతుంది వాళ్ళకి. అదే మెటీరియల్ని మనం 400 రూపాయలకి వాట్సాప్లో వచ్చేస్తుంది, మనకి వచ్చేస్తుంది. మనకు కావాల్సిన మెటీరియల్ ప్రింట్ తీసుకోవచ్చు. అట్లాగని మొత్తం తీసుకోని అవసరం లేదు.
ఓకే.
మనకి ఏ టాపిక్ కావాలన్నా ఆ టాపిక్ తీసుకుంటాం మనం. ఆ టాపిక్ను మనకు డౌట్ ఉంటుందో ఆ టాపిక్ను తీసుకునేసి ప్రిపేర్ కావచ్చు. ప్రింట్ తీసుకుంటే నీకు 2-3 రూపాయలు, 5-10 రూపాయల్లో వచ్చేస్తుంది.
అవును. అవును.
అటువంటి ఈజీ మెథడ్ ఉంది. ఇప్పుడు స్టూడెంట్స్ ఎవరికైనా neet ఆస్పిరెంట్స్ ఉంటారు, iit jee aspirants ఉంటారు. వీటిని కొంతమంది లక్షల్లో ప్రిపేర్ అవుతుంటారు మనకు దేశవ్యాప్తంగా.
అవును. అవును.
ఇప్పుడు iit jee అనుకోండి, అది jee mains అని ఒక పరీక్ష పెడతారు. దాంట్లో ఫిల్టర్ చేసి తర్వాత ఐఐటి అడ్వాన్స్డ్ అని ఒక పరీక్ష పెడతారు. అంటే 2 సార్లు పెడతారు ఐఐటి. ఇవి ఇంజనీరింగ్ ఐఐటీలలో ఇంజనీరింగ్ కోర్సుల్లో అడ్మిషన్ పొందేదానికి ఈ టెస్ట్ పెడతారు. కాబట్టి ఇక్కడ వీళ్లకు 2 సార్లు ఉంటుంది. neet కి వచ్చేసి ఒకసారే ఉంటుంది. డిఫరెంట్ మెడికల్ కోర్సెస్లో దేశవ్యాప్తంగా ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ సుమారు 18 లక్షల మంది రాస్తారు నాకు తెలిసి neet. వీళ్ళు కూడా 14 లక్షల మంది, 13-14 లక్షల మంది ఐఐటి రాస్తారు. వీళ్ళను రాస్తే కనుక వాళ్ళల్లో 2.5 లక్షల మందిని అడ్వాన్స్డ్ సెలెక్ట్ చేసి మళ్ళీ పరీక్ష పెడతారు. అంటే అంత ఎంతైతే బాగా ప్రిపేర్ అయి ఉంటారో అటువంటి స్టూడెంటే ర్యాంకు సీటు కొట్టగలుగుతారు. ఇది కూడా యాజ్ పర్ గవర్నమెంట్ రిజర్వేషన్ ప్రకారం వస్తుంది కాబట్టి కొంచెం జనరల్ కేటగిరీ వాళ్ళు బాగా కష్టపడాల్సి ఉంటుంది. దీనికోసం స్టూడెంట్స్ ఏం చేస్తారంటే different type of materials use చేస్తూ ఉంటారు.
అవును.
ఇప్పుడు దీనికి ఇది మెటీరియల్ పొందాలంటే మీకు వాట్సాప్ నంబర్ చెప్తాను,
అవును.
9849016661. ఇంకోసారి చెప్తాను, ఈ వాట్సాప్ నంబరు మెటీరియల్ పొందాలనుకునే వాళ్ళు వాట్సాప్ నంబర్ 9849016661. అంటే 9849016661 నంబర్కి వాట్సాప్ చేస్తే మీకు ఆ వివరాలన్నీ వస్తాయి.
ఏ ఏ మెటీరియల్స్ ఉన్నాయి అని. దాంట్లో మీరు చూజ్ చేసుకోవచ్చు. నాకు స్టడీ మెటీరియల్ కావాలా, లేకపోతే టెస్ట్ సిరీస్ కావాలా, లేకపోతే గ్రాండ్ టెస్ట్లు సొల్యూషన్స్ కావాలా, లేకపోతే ఎన్సీఈఆర్టీ ఎంసీక్యూస్ కావాలా, లేకపోతే ర్యాంక్ బూస్టర్ టెస్ట్ సిరీస్ కావాలా, ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్స్ ఉంటాయి.
ఓకే.
ఏది కావాలంటే ఆ మెటీరియల్ను మనం పేమెంట్ చేసేసి ఇమ్మీడియట్గా ఆ మెటీరియల్ను వాట్సాప్ ద్వారా పొందొచ్చు మనం.
ఓకే.
అది వెరీ ఈజియెస్ట్ మెథడ్. ఇప్పుడు మన ఇది ఎవరికి అడ్వాంటేజ్ అంటే గ్రామ స్థాయిలోను, మండల స్థాయి, జిల్లా స్థాయిల్లో, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో, గవర్నమెంట్ రెసిడెన్షియల్ కాలేజెస్లో చదువుతుంటారు పిల్లలు.
అవును అవును.
వాళ్ళకి ఈ మెటీరియల్స్, క్వాలిటీ మెటీరియల్ కావాలంటే, వాళ్ళకు అందాలంటే అక్కడి నుంచి తెప్పించుకోవాలంటే వేలతో రూపాయలతో కూడుకున్న పని.
అవును సార్.
కాబట్టి ఈ మెటీరియల్ ఏదైనా చదవాలనుకుంటే కనుక ఇది మెటీరియల్ వాట్సాప్లో వస్తే ఒకవేళ చదవాలనుకుంటే వాట్సాప్లోనే ఓపెన్ చేసి చదివేసేయచ్చు. టాపిక్స్ నీకు వాట్సాప్లోనే ఓపెన్ అయిపోతాయి.
ఓకే.
ప్రింట్ కావాలంటే ప్రింట్ తీసుకోవచ్చు. ఎవ్రీథింగ్ ఎంత ఈజియెస్ట్ మెథడ్ మనకు. ఇవన్నీ కూడా 400 రూపాయలు, 300 రూపాయలు వీటితోనే ఈ అమౌంట్తోనే దొరికిపోతాయి ఈజీగా. కాబట్టి ఎవరైనా స్టూడెంట్ కానీ, పేరెంట్ కానీ, టీచర్స్ కానీ ఎవరు కూడా ఈ ప్రిపరేషన్ కావాలి, ఈ ఎగ్జామినేషన్ టైంలో గ్రాండ్ టెస్ట్లు, టెస్ట్ సిరీస్లు, స్టడీ మెటీరియల్స్, రివిజన్ మెటీరియల్స్ ఏది అయినా కూడా మీరు హాయ్ అని మెసేజ్ పెట్టేసి ఈ వాట్సాప్ నంబర్ 9849016661 ఏదైతే నంబర్ చెప్పానో దాన్ని హాయ్ అని పెట్టేశారనుకోండి, దానికి వాళ్ళకి రిప్లై మెసేజ్ వస్తుంది. ఆ రిప్లై మెసేజ్లో మీరు ఏదో చూస్ చేసుకోవచ్చు, వాళ్ళు పేమెంట్ చేసేయచ్చు.
Okay.
Payment చేసిన మరుక్షణం మీకు ఏ రిక్వైర్మెంట్ మీరు ఏదైతే కోరుకున్నారో ఆ మెటీరియల్ మీకు వాట్సాప్కి వచ్చేస్తుంది.
Okay, right. Thank you so much sir.
Thank you.